అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 18. దేంతో పీకులాడేవాళ్లు దాంట్లోకే. స్వామి, మానవుడు చనిపోయాక ఏమవుతాడు? మరలా మనిషిగా పుట్టి పాపపుణ్యాలు అనుభవిస్తాడా అని అడిగిన వారితో శ్రీ స్వామివారు క్లుప్తంగా, దేంతో పీకులాడేవాళ్లు దాంట్లోకి పోతుండ్లే అయ్యా అని సెలవిచ్చారు. చివరి క్షణంలో జీవులు దేనిని స్మరిస్తాయో వాటినే పొందుతాయని భగవద్గీతాది శాస్త్రాలు చెబుతున్నాయి. జీవితాంతం లౌకిక వ్యవహారాల్లో కొట్టుకులాడే సామాన్య మానవులకు చివరి ఘడియలలో అట్టి స్మృతులే కలుగుతాయి. కానీ పూర్వపుణ్యం వలన మహనీయులను ఆశ్రయించిన వారు నిరంతరం వారి స్మరణ సేవలలోనే తమ జీవితాన్ని గడుపుతారు. అట్టివారికి సహజంగా అంతిమ శ్వాసలో అటువంటి శుభమైన స్మృతులే కలుగుతాయి. మన శాస్త్రాలు విద్యలను పరవిద్య, అపరవిద్య అని రెండు వర్గాలుగా విభజించాయి. మోక్షాన్నిచ్చే విద్యను పరవిద్య అని, మోక్షగాములు వాటిని ఆశ్రయించాలని చెప్పారు. జ్యోతిష్యము, వ్యాకరణము మొదలగునవి అపర విద్యలు. ఇవి బహిర్ముఖములు, ఐహికములు కనుక మోక్షమునకు ప్రధానం కావని చెప్పారు. ఇవి మానవుని భ్రాంతిలో పడవేసి అధోగతి పాలు చేస్తాయని చెప్పారు. కనుక ముముక్షువు వీటిని పట్టించుకోకుండా తన దృష్టినంతటినీ సద్గురువుపై నిలపాలని చెప్పారు. ఇందుకు చక్కని ఉదాహరణ శ్రీ స్వామివారి చరిత్రలో కానవస్తుంది. నాగుల వెలటూరుకు చెందిన సోంపల్లి రామానాయుడు జ్యోతిష శాస్త్రమును అభ్యసించి ఎక్కువ కాలం శ్రీ స్వామివారి చెంతనే గడిపేవాడు. అతడు ఆ విద్యలో ప్రావీణ్యం కావాలని శ్రీ స్వామివారిని ఆశ్రయించాడో ఏమో గాని కొంతకాలానికి ప్రశ్నలు చాలా చక్కగా చెప్పేవాడు. ఒకసారి ఒకరి నెక్లెస్ పోతే ఆయన లెక్క వేసి వారింటి తాటాకు దడిలో దాచారని చెప్పారు. దడి విప్పితే అందులో నుండి నెక్లెస్ క్రింద పడింది. తప్పిపోయిన బర్రెను గురించి ప్రశ్నించిన వారితో, మీ ఊరికి ఉత్తరాన 3 మైళ్ళలో ఉన్న గ్రామానికి ఎల్లుండి సూర్యోదయం అప్పుడు వెడితే దొరుకుతుంది అని చెప్పారు. సరిగ్గా ఆ సమయానికి ఆ ఊరికి వెతకటానికి వెళ్ళిన మనిషికి ఎదురుగా ఒక ఇంట్లోంచి ఆ గేదె బయటికి వచ్చి కనపడింది. ఒకసారి శ్రీ స్వామివారు పర్యటనకు వేరొక ఊరికి బయలుదేరుతుండగా రామానాయుడు, స్వామి, నా ఒంట్లో బాగాలేదు, నేనిక్కడే ఉంటాను అన్నాడు. శ్రీ స్వామివారు అంగీకరించి వెళ్ళిపోయారు. తరువాత రెండవ రోజున రామానాయుడు ఆశ్రమంలో మరణించాడు. ఆ వార్త శ్రీ స్వామివారికి తెలిపితే అతడి దేహాన్ని ఆశ్రమంలో ఒక ప్రక్కన సమాధి చేయమని శ్రీ స్వామివారు కబురు చేశారు. భక్తులు అలానే చేశారు.
ఆ సమాధి ప్రక్కనే శ్రీ స్వామివారి భక్తుడైన పోలిరెడ్డి సమాధి కూడా ఉన్నది. పోలిరెడ్డి ఎప్పుడూ శ్రీ స్వామివారిని అనుసరించి సేవిస్తుండేవాడు. శ్రీ స్వామివారు ఎక్కడ విడిది చేసినా అతడు వెంటనే ఆ ప్రాంతంలో వెదికి ఆకుకూర సేకరించి వండి శ్రీ స్వామివారికి పెట్టేవాడు. కారణం, శ్రీ స్వామివారు ఆకుకూరను ఎక్కువ ప్రీతిగా తినేవారు. అంతకుమించి అతడు శ్రీ స్వామివారి నుండి కోరింది గాని పొందినది గాని ఏమీ కనిపించదు. కానీ అతడు చనిపోవడానికి 40 రోజుల ముందుగా శ్రీ స్వామివారు భక్తులతో, నేటికి 40 రోజులకు భగవంతుడు విచారణకు వస్తాడు, మనమందరము ఆ రోజు గంగైనా ముట్టకూడదు అన్నారు. వారి భావమేమో ఎవ్వరికీ అర్థం కాలేదు. సరిగ్గా ఆ రోజుకు మైపాడులో ఉన్న శ్రీ స్వామివారు, అయ్యా, మనం ఆశ్రమం చేరిన దాకా నేనే కాదు మీరు కూడా గంగను ముట్టకూడదు, మనం వెంటనే గొలగమూడి చేరాలి, పదండి అన్నారు. వర్షాల వల్ల ప్రయాణ సౌకర్యం లేకపోయినప్పటికీ ఆయన సేవకులను తొందర చేసి కాలినడకన నెల్లూరు చేరి మధ్యాహ్నానికి కారులో గొలగమూడి చేరారు. నాటి ఉదయమే ఆశ్రమంలో పోలిరెడ్డి పరమపదించాడు. అతడికి అంత్యక్రియలు ఎక్కడ ఎలా చేయాలని భక్తులు తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారిని విచారించడానికి ఆయన ఎక్కడున్నది వారికి తెలియలేదు. కానీ శ్రీ స్వామివారికి తెలియనిదేమున్నది? పోలిరెడ్డి మరణించిన సమయానికి శ్రీ స్వామివారు సేవకులను ఆశ్రమానికి బయలుదేరదీశారు. తర్వాత ఆశ్రమంలో ఆయనే స్వయంగా పోలిరెడ్డి దేహాన్ని సమాధి చేశారు. పోలిరెడ్డి అంత్యక్రియల పట్ల అంత శ్రద్ధ వహించిన శ్రీ స్వామివారు జ్యోతిష్యంలో ప్రావీణ్యం గడించిన రామానాయుడు చనిపోయినప్పుడు ఆశ్రమానికి ఎందుకు రాలేదని భక్తులు ఈనాటికి తర్కించుకుంటున్నారు. శ్రీ స్వామివారి సేవను తప్ప ఏమీ కోరని అనన్యమైన గురుభక్తుడు ముముక్షువు పోలిరెడ్డి. శ్రీ స్వామివారు స్వయంగా అతని దేహాన్ని సమాధి చేయడం అతడికి ఆయన నిశ్చయంగా సద్గతిని ప్రసాదించారనడానికి నిదర్శనం. రామానాయుడు శ్రీ స్వామివారి నుండి జ్యోతిష్య విద్యను మాత్రమే ఆశించిన అర్ధార్థి. అయితే పూర్వపుణ్యం వలన ఆ మిష మీద అతడిని పరమ పవిత్రమైన శ్రీ స్వామివారి ఆశ్రమంలోనే సమాధి చేయమన్నారు స్వామివారు. శ్రీ సాయి చరిత్రలో కూడా వారి నుండి ఏమీ ఆశించకనే అనన్యంగా సేవించిన మేఘుని గురించి సాయి వీడే నా అసలైన భక్తుడు అని ప్రశంసించి అతని దేహంతో కూడా శ్మశానం వైపుకు కొంత దూరం నడిచి వీడ్కోలు చెప్పడమే కాక తమ స్వంత ఖర్చుతో భక్తులకు సాయి సంతర్పణ చేయించారు. ఏమీ కోరని సేవే భక్తి. నెల్లూరు వాస్తవ్యులు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారికి ఒక పెంపుడు కుక్క ఉండేది. దాన్ని వారెంతో ముద్దుగా చాకేవారు. ఆ కుక్కకు జబ్బు చేస్తే డాక్టర్ వల్ల నయం కాక శ్రీ స్వామివారి చెంతకు కారులో తీసుకొచ్చారు. శ్రీ స్వామివారు కుక్కను, కుక్క శ్రీ స్వామిని ఒకరినొకరు చూచుకున్నాక ఆ కుక్క ప్రాణాలు వదిలింది.
శ్రీ స్వామివారి సన్నిధిలో ప్రాణాలు వదిలిన జీవికి తప్పక సద్గతి లభిస్తుంది. సాయి చరిత్రలో సాయినాథుని దర్శించి ఒక పులి తన ప్రాణాలు విడిచినట్లుగా ఉంది ఈ సన్నివేశం కూడా. కొర్రకోటి నరసింహుల నాయుడు, గొలగమూడి, వీరి భార్య అనేక సంవత్సరములుగా శ్రీ స్వామివారి భక్తులు. శ్రీ స్వామివారి మాటపై అచంచలమైన విశ్వాసం కలవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారు వీరిని ఒక సంవత్సరం రోజులు గొలగమూడి వదిలి పడమటి రాజ్యం పొమ్మని ఆజ్ఞాపించారు. వీరు అలాగే ఇల్లు వాకిలి వదిలి శ్రీ స్వామివారు మరలా రమ్మని చెప్పినంత వరకు తలుపూరులో పూరిపాక వేసుకుని సంతోషంగా కాలం వెళ్ళబుచ్చారు. 1983లో నాయుడు గారి భార్యకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. డాక్టర్లకు చూపిస్తే వారు ఆశ వదిలివేశారు. శ్రీ స్వామివారిని శరణుజొచ్చి విభూతి వాడుతున్నారు. శ్రీ స్వామివారి భక్తులు బుజ్జన్న గారు స్వామివారి సమాధికి దారం తాకించిస్తే ఆ దారం కట్టి సాంబ్రాణి పొగ వేయించి స్వామి విభూతి నీటిలో కలిపిప్పిస్తూ శ్రీ స్వామివారిని ప్రార్థించారు. ఆనాటి రాత్రి బుజ్జయ్య గారి స్వప్నంలో ఆమెను బ్రహ్మాండమైన పాడెపై పెట్టి అలంకరించినట్లు, పెద్ద పూలమాల వేసినట్లు, ఆమె ముఖం బెజవాడ కనకదుర్గమ్మ వలె వెలుగుతున్నట్లుగా కనిపించింది. తెల్లవారి ఆమె మరణించింది. శ్రీ స్వామివారు ఆమెను రక్షించలేదని బుజ్జన్న మొదలైన భక్తులు అనుకుంటారని, ఆమెకు ఆయువు తీరిందని, ఏమి చేయుటకు వీలు లేదని వీరికి ఆ స్వప్నం ద్వారా తెలిపారు స్వామి. ఆమెకు మృత్యుకళ లేకుండా దైవకళతో ఉన్నట్లు స్వప్నంలో చూపడం బట్టి ఆమెకు శ్రీ స్వామివారు ఉత్తమగతి కలిగించారని తెలుస్తుంది. తల్లూరుపల్లి వాస్తవ్యులు పాబోలు సుబ్బమ్మ చాలా దయగల వ్యక్తి. సర్వజీవులను పరమాత్మ రూపాలుగా చూచుకునే స్వభావం గలది. గ్రామస్తులు ఒక దొంగను పట్టుకుని ఆమె ఇంటి ముందు బండికి కట్టివేశారు. ఆమె రహస్యంగా ఈ దొంగకు పెరుగన్నం పెట్టి కట్లు విప్పి తరిమేసిన దయామయి. వృద్ధాప్యంలో కలిచేడులో మంచాన ఉండి నిరంతరం రాత్రింబవళ్ళు షిరిడీ సాయి నామస్మరణ చేసిందామె. వీరి మనుమడు పి సుబ్బరామయ్య ఒకనాడు శ్రీ స్వామివారిని సిద్ధలయ కొండ దగ్గర దర్శించాడు. అప్పటికి 2 రోజుల నుండి మౌనంలో ఉన్న శ్రీ స్వామివారు వెంటనే లేచి వీరికొక చీటీ వ్రాసి అభయముద్ర ఆశీర్వాదము వేసిచ్చారు. జావ త్రాగమన్నా త్రాగకుండా మరలా మౌనం వహించారు. మరుక్షణంలో వెంటనే సుబ్బరామయ్య కోసం మనిషి వచ్చాడు. ఇది తెలిసే స్వామి మౌనం చాలించి ఆమెకు సద్గతి కొరకు తమ ఆశీస్సులు వ్రాయించిచ్చారు. ఇంటికి వెళ్ళి అంతవరకు ఏమీ నోటిలో పోయబోయినా వద్దనే ఆమె బాబా విభూతి శ్రీ స్వామివారి తీర్థము నోటిలో పోస్తామంటే నోరు తెరిచింది.
అవి స్వీకరించాకనే ఆమె ప్రాణం వదిలింది. నిజంగా ఆమెకు సకల సాధు స్వరూపమైన శ్రీ సాయియే శ్రీ వెంకయ్య స్వామి వారి ద్వారా సద్గతిని ప్రసాదించారు. అందులోనూ పవిత్రమైన ధనుర్మాసంలో శరీరత్యాగం చేయించారు సకల సాధు స్వరూపుడైన శ్రీ స్వామివారు. వల్లభరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు తన తల్లిగారి సద్గతిని గూర్చి ఇలా చెబుతున్నారు. మా తల్లిగారైన తులసమ్మ గారు శ్రీ స్వామివారి సేవకు అంకితం కాకముందే చాలా సంవత్సరాల నుండి తూర్పున మన అమ్మ ఉంది, ఆమె మనకు గత 5 జన్మల నుండి అన్నం పెడుతుంది, ఇక మీదట మనమంతా ఆమె అన్నం తినాలి అని శ్రీ స్వామివారు చెప్పేవారు. ఎవరు స్వామి ఆమె, ఆమె దేవురు అని అడిగితే చెప్పేవారు కాదు. కాలాంతరంలో తులసమ్మ శ్రీ స్వామివారి సేవకు అంకితమైనప్పుడు శ్రీ స్వామివారు చెప్పిన అమ్మ ఎవరో భక్తులకు అర్థమైంది. ఈమె ఇల్లు వాకిలి వదిలి తన సర్వస్వము శ్రీ స్వామియేనని సుమారు 25 సంవత్సరాలు నిరంతరం శ్రీ స్వామివారి సేవలో తన జీవితాన్ని పండించుకున్న ధన్యజీవి. ఎప్పుడూ శ్రీ స్వామివారు ఈమెను అమ్మా అమ్మా అని ఎంతో గొప్పగా పిలిచేవారు. తమ బృందంలో ఉన్న మిగిలిన ఆడవాళ్లను అలా పిలిచేవారు కాదు. ఈమె ఒక్క అనన్యమైన సేవకు ప్రతిఫలంగా వీరికి శ్రీ స్వామివారు సద్గతి ప్రసాదించారు. ఈమె శరీరానికి అగ్ని సంస్కారం చేసినప్పుడు గంధపు చెక్కలు మొదలగు సుగంధ ద్రవ్యములేవీ వాడలేదు. కానీ ఈ మహాతల్లి శరీరం నుండి కౌరువాసనే రాలేదు. పరమపదించుటకు ముందు 2 నెలల నుండి నిరంతరం ఈమెకు మౌనము అంటే ధ్యాన స్థితి ప్రసాదించారు శ్రీ స్వామివారు. చిత్రమైన ప్రేరణ పెట్టి వెంకయ్య, వెంకమ్మ అనే భక్తులను ఆమె సేవకు వినియోగించారు. వీరు ఆమెను కన్నతల్లి కంటే ఎక్కువ ప్రీతితో ఆమెనే సాక్షాత్తు శ్రీ స్వామివారనే భావంతో సేవించేటట్లుగా చేశారు శ్రీ స్వామివారు. అవధూత లీల అధ్యాయం 18. దేంతో పీకులాడేవాళ్ళు దాంట్లోకే సమాప్తం. మిగిలిన అధ్యాయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.